ఆశ్చర్యకరుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 జూలై 19వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 119:96 వచనం. సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను. నీ ధర్మోపదేశము అపరిమితమైనది. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగినట్లయితే ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, హద్దు అనేటువంటిది పరిమితి లేక సమాప్తము అనేటువంటి అర్థాన్ని తెలియపరుస్తూ ఉంటున్నది. మన జీవితమందు కొన్ని హద్దులను మనము దాటి వెళ్ళుచూ ఉన్నాము. కొన్ని హద్దులు హఠాత్తుగా ముగింపబడుతూ ఉంటాయి. కొన్ని హద్దులు మాత్రం దీర్ఘ ప్రయాణము తర్వాత వస్తూ ఉండగలుగుతాయి. గమనించవలసిన విషయం, ఎప్పుడైతే అపవిత్రమైన జీవితమునకు ముగింపు పలకడము జరుగుతుందో అప్పుడే పరిశుద్ధము యొక్క హద్దు ప్రారంభమవుతుంది. అవిశ్వాసము యొక్క హద్దు ఎప్పుడైతే ముగిసిపోతుందో విశ్వాసము యొక్క హద్దు ప్రారంభమవుతుంది. మారు మనస్సు అను హద్దు ప్రారంభమైనప్పుడు పాపపు జీవితపు యొక్క హద్దు కూడా ముగిసిపోవడం అనేది జరగగలుగుతుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. మోషే దేవుని ప్రజలను తోడుకొని ఎర్ర సముద్రమును దాటి అరణ్యములోనికి ప్రవేశించగలిగాడు. 40 సంవత్సరములు ఈ అరణ్య జీవితంలో అతడు సాగడం మనం చూస్తూ ఉంటున్నాము. మానవ జీవితములో అరణ్య జీవితం వంటిది కలదు. అరణ్యము అనగా ఏమీయూ లేని చోటు. అచ్చట వృక్షాలు కానీ చెట్లు మొక్కలు, పచ్చిక బయళ్ళు, ఎక్కడ కాని పక్షులు, పువ్వులు ఇటువంటివంటూ ఏమి కానీ ఉండనే ఉండవు. పగటివేళ ఎండ, రాత్రివేళ సహించలేని చలి, ఎటు చూచిన ఇసుక దిబ్బలే. అరణ్యము యొక్క పరిస్థితి ఆ విధంగా ఉండగలుగుతుంది. అరణ్య జీవితమందే మనము సంపూర్ణముగా ప్రభు మీద ఆనుకొనుట సాధ్యమవుతుంది. ఆయన ప్రేమను రుచించి జీవించగలము. సమస్త అవసరతల కొరకు దేవుని మీదనే ఆనుకోవాలి. అరణ్య జీవితములో నుండగా మోషే, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోకుము అని ప్రార్థించగలిగాడు.
అందుకు దేవుడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలుగజేసెదను అని నిర్గమకాండం 33:14-15 మనము చూడగలము. పెండ్లి కుమార్తె అరణ్యములో ప్రాణప్రియుని మీద ఆనుకొనుచున్నది. ఆయన తప్ప ఆమెకు వేరే గత్యంతరం లేదు. అందుకే పరమగీతం 8:5 తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గమున వచ్చునది ఎవతే అని మనం ఈ వాక్యములో చూడగలం. మోషే ఇజ్రాయేలుల యొక్క ప్రజలు 100కు 100% దేవునిపైన ఆనుకోగలిగారు. అనుదినము అరణ్యములో దేవుడు వారికి మన్నాను దయచేశాడు. గురుపోతు వంటి బలాన్ని అనుగ్రహించగలిగాడు. పాళెములో పూరేళ్లు పడునట్లుగా చేయగలిగాడు. బండలో నుండి జీవజలాన్ని ప్రవహింపచేశాడు. పగటివేళ సంరక్షించటానికి మేఘస్తంభం, రాత్రివేళ కాపాడటానికి అగ్నిస్తంభం వారికి ఉండగలిగాది. అవి వారిని నడిపించగలిగాయి. తమతో కూడా వచ్చుచున్న ప్రభువే మధురమైన భావము గలవారై ముందుకు సాగినట్లుగా మనము చూడగలం. నిజమే, మన జీవితములో అరణ్య అనుభవాలు ఎదురైనప్పుడు సంపూర్ణముగా ప్రభుపైన ఆనుకోవాలి. ఆయన శూన్యము నుండి సమస్తమును సృష్టించినవాడు. ఆయన లేని వాటిని ఉన్నట్లుగా పిలుచువాడు. ప్రభువు మనతో కూడా ఉండగా అరణ్యము పాలు తేనె ప్రవహించు దేశముగా మారుతుంది. ఇజ్రాయేలుల అరణ్యయాత్రలో వారి వస్త్రములు పాతగిల్లలేదు, వారి చెప్పులు అరిగిపోనూ లేదు, వారి పాదములు వాయలేదు. అరణ్యములోని సీనాయి పర్వతమందు ఆయన వారికి విధి విధానాలను అనగా 10 ఆజ్ఞలను కూడా దయచేయడం మనము చూస్తూ ఉంటున్నాం. ప్రభు అనుదినము వారితో కూడా మాట్లాడడం కూడా మనం చూస్తుంటున్నాము. నీవు దేవుని కుమారుడు, నీవు దేవుని కుమార్తెవు. మీ జీవితములో అరణ్యమనే హద్దును దాటవలసి ఉంటుంది అనే విషయం మరిచిపోవద్దు. ఖచ్చితముగా మీరు దేవుని మీద ఆనుకోవడం నేర్చుకోవాలి. అప్పుడు అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును. ఎండమావులు మడుగులగును, ఎండిన భూమి నీటి బుగ్గలు పుట్టును. యెషయా 35:1-7 వరకు ఆ మీదట మీరు చదువుకొనండి. అరణ్యమనే హద్దు అవతల ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన యొక్క జీవితపు యొక్క భవిష్యత్తు ఒక ఆశీర్వాదములో ముందుకు సాగుతుంది అనే విషయం మనము మర్చిపోకూడదు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైనటువంటి మీ నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం.
సకల సంపూర్ణతకు పరిమితి కలదని దేవా మీ వాక్యరీతిగా మాతో, నాతో, అందరితో కూడా మీరు మాట్లాడినందుకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. దేవా, మా జీవిత భవిష్యత్తు తండ్రి కేవలం మీ పైన ఆధారపడి ఉంటూ ఉన్నది. మా చేతిని పట్టుకుని నడిపించే శక్తి కలిగిన దేవుడు మీరై ఉంటున్నారు. కాబట్టి మా యొక్క తండ్రి జీవితం ఎల్లప్పుడూ కూడా ఒక నూతనత్వంతో కూడినటువంటి అద్భుతాలతో, ఆశీర్వాదములతో మీరే తండ్రి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడ్డల యొక్క జీవితంలో కూడా తండ్రి ఒక అద్భుతమైన కార్యాన్ని చేయండి. అరణ్యము వంటి నా తండ్రి జీవితాన్ని కలిగినటువంటి మా బ్రతుకులు తండ్రి ప్రభా, దాన్ని ముగిసిన వెంటనే తండ్రి ప్రారంభమయ్యేటువంటి మీ యొక్క ఆశ్చర్యకరమైన అద్భుతమైనటువంటి తండ్రి కార్యాలు చేసి మమ్మల్ని సంతృప్తితో భవిష్యత్తును నడిపించమని, మీ బిడ్డలను ప్రత్యేకమైన రీతిలో మీరు దీవించమని, మీ బిడ్డలు ఆశించినట్లుగా, మీ బిడ్డలు ప్రార్థించినట్టుగా, మీ బిడ్డలు ఏ మంచి ఆలోచన అయితే తండ్రి ఆలోచిస్తున్నారో ఆ విధంగానే తమ జీవిత ప్రయాణాన్ని మీరు కొనసాగించి నడిపించి బలపరచమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.